వాళ్ళు చేసింది ఏంటి, ఎంత దగా చేశారో, ఎంత మోసం చేశారో ఇప్పుడు ఒకసారి మీకు వివరిస్తాను. విన్న తర్వాత ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి బులుగు ఛానల్స్ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. దీనికి వాళ్ళు ఏం జవాబు చెప్తారో కూడా చూద్దాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డి ఇంటింటికి వెళ్ళి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి ఒక్క బిడ్డకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు కదా. ఆ హామీ ప్రకారం వాళ్ళు ఎంత ఇవ్వాలి? ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసినటువంటి లెక్కల ప్రకారం ఇవాళ అర్హులైనటువంటి విద్యార్థులు దాదాపుగా 67,27,164, 67,27,164 అర్హులైనటువంటి విద్యార్థులు. సో ఆనాడు జగన్ రెడ్డి భారతీరెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం సంవత్సరానికి 15,000 చొప్పున 10,000 కోట్ల రూపాయలు, 10,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి తల్లుల ఖాతాల్లో వేయాలి. కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి తల్లుల ఖాతాల్లో వేసిందంతా కేవలం అంటే కేవలం సంవత్సరానికి 10,000 కోట్లు, 5 సంవత్సరాలకి లెక్కేస్తే 50,000 కోట్లు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం 67,27,164 మంది బిడ్డలకి సంవత్సరానికి 10,000 కోట్ల చొప్పున 5 సంవత్సరాలకి 50,000 కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లో ఆనాడు జగన్మోహన్ రెడ్డి జమ చేయాల్సి ఉండగా ఆయన గారు ఎంత జమ చేశాడో మనం చూసినట్లయితే ఒక్కసారి 50,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు జమ చేయాల్సింది. కానీ ఆయన జమ చేసింది ఎంత? 2020వ సంవత్సరంలో 6,394 కోట్లు, 2021వ సంవత్సరంలో 6,228 కోట్లు, 2022లో 5,715 కోట్లు, 2023లో 5,440 కోట్లు, 2024 జనవరిలో కేవలం 53, 45 కోట్లు, 45 కోట్ల రూపాయలు. మొత్తంగా కలిపితే 23,877 కోట్లు. మీరు చూసినట్లయితే ఇవ్వాల్సింది ఎంత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం 50,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి. కానీ ఇచ్చిందంతా జగన్మోహన్ రెడ్డి 2019-24 మధ్య కేవలం 23,877 కోట్లు. అంటే సుమారు 26,000 కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులకి ఎగనామం పెట్టినటువంటి ఘనుడెవరు? జగన్మోహన్ రెడ్డి. ఏమయ్యా జగన్ రెడ్డి, ఈ లెక్క కరెక్టే కదా? నువ్వు నీ భార్య ఆ రోజున ఇంటింటికి వెళ్ళి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తావమ్మా, ఒకళ్ళుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 అని చెప్పారు కదా. మరి మీరు చెప్పిన మాట ప్రకారం సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు ఈ 67 లక్షల మంది బిడ్డలకు ఇవ్వాలి కదా. 5 సంవత్సరాలకి 50,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి కదా. కానీ మీరు ఇచ్చింది ఎంతమ్మా? ఇచ్చింది ఎంత జగన్ రెడ్డి? 23,877 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకొని 26,000 కోట్ల రూపాయలకి రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరినీ కూడా మోసం చేసి ఇవాళ నిస్సిగ్గుగా మీరు మాట్లాడతారా? కొద్దిగా అన్నా సిగ్గుండాలి కదా. రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల్ని 26,000 కోట్ల రూపాయలకి ముంచి ఇవాళ నిస్సిగ్గుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. పోనీ ఆ ఇచ్చింది కూడా చూడండి, ప్రతి సంవత్సరం కూడా తగ్గించుకుంటూ పోవటం అంతా కటింగే కదా. మనోడు పెద్ద కోతల కటింగ్ మాస్టర్ కదా. మీరు చూస్తే కనుక మొదటి సంవత్సరం 6,349 కోట్లు ఇస్తే అది కాస్త రెండవ సంవత్సరానికి వచ్చేసరికి 6,228 కోట్లకు పడిపోయింది. అంటే 121 కోట్లు కటింగు. 6,228 కోట్లు కాస్త మూడో సంవత్సరానికి వచ్చేసరికి 5,775 కోట్లకు పడిపోయింది. అంటే ఇక్కడ మళ్ళీ ఇంకొక 513 కోట్లు మళ్ళీ కటింగు. 5,775 కోట్లు నాలుగో విడతకు వచ్చేసరికి 5,540 కోట్లకి, 5,540 కోట్లకి పడిపోయింది. అంటే మళ్ళీ ఇంకొక 175 కోట్లు కటింగు. అంటే ఇస్తానన్నది ఇవ్వకుండా మళ్ళీ పథకం అమలైన దగ్గర నుంచి కూడా 5 సంవత్సరాలకు ఇవ్వాల్సింది 4 సంవత్సరాలు ఇచ్చాడు, ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు. మళ్ళీ దానిలో కూడా ఏ రకంగా కోతలు పెట్టుకుంటూ వచ్చాడో చూడండి. మొదటి సంవత్సరం 6,349 కోట్లు, రెండో సంవత్సరం 121 కోట్లు కటింగ్ 6,228 కోట్లు చేశాడు. మూడో సంవత్సరం 6,228 కోట్లు కాస్త 5,715 కోట్లకు పడిపోయింది, 511 13 కోట్లు కోత పెట్టాడు. మళ్ళీ నాలుగో విడతకు వచ్చేసరికి మళ్ళీ ఇంకొక 175 కోట్లు కటింగ్ పెట్టి 5,540 కోట్లు ఇచ్చాడు. ఈ రకంగా కోతలు పెట్టుకుంటూ నువ్వు ఇచ్చింది కేవలం 23,877 కోట్లు. రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసిందేంటో, ఎన్ని వేల కోట్ల రూపాయలకి రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల్ని ముంచాడో ఒకసారి అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఈయన గారు రెండో సంవత్సరం నుంచి టాయిలెట్స్ మెయింటెనెన్స్ పేరుతో ఈయన గారు మళ్ళీ కోతలు పెట్టుకుంటూ వచ్చాడు. అది కూడా చూద్దాం, అది ఎంత కోత పెట్టాడో. దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు కోత పెట్టి కనీసంగా ఏ మాత్రం కూడా అభివృద్ధి చేయలేదు. రెండో సంవత్సరం ఆయన గారు జీవో విడుదల చేసింది 6,673 కోట్లకి విడుదల చేసి ఆయన దానిలో 445 కోట్లు కటింగ్ పెట్టి 6,228 కోట్లు ఇచ్చాడు. మూడో సంవత్సరం ఆయన విడుదల చేసిన జీవో 6,595 కోట్లకి, దానిలో 880 కోట్ల రూపాయలు కటింగ్ పెట్టి 5,715 కోట్ల రూపాయలు ఇచ్చాడు. నాలుగో సంవత్సరం 6,393 కోట్ల రూపాయలకి జీవో ఇచ్చి 853 కోట్ల రూపాయలు కటింగ్ పెట్టి 5,540 కోట్ల రూపాయలు ఇచ్చాడు. అంటే టోటల్ కటింగ్ మీరు చూసినట్లయితే దాదాపుగా ఈ 3 సంవత్సరాలు కలిపి 2,178 కోట్లు, 2,178 కోట్ల రూపాయలకి కోత పెట్టాడు టాయిలెట్ మెయింటెనెన్స్ పేరుతో. నిజంగా పాఠశాలల అభివృద్ధికి ఖర్చు చేస్తే ఎవరు కూడా ఏం అడగరు. కానీ ఈ డబ్బుని నేను స్కూల్ కమిటీలో, కాలేజ్ కమిటీల్లో వేస్తానని చెప్పి ఈ డబ్బులను వేయకుండా పూర్తిగా కూడా మరి ఎక్కడ మాయమైపోయినా ఎవరికి తెలీదు. 2,178 కోట్ల రూపాయలు పాఠశాలల అభివృద్ధికి నేను ఖర్చు చేస్తానని చెప్పి, కాలేజీ కమిటీలు, స్కూల్ కమిటీల్లో వేస్తానని చెప్పి ఈ డబ్బులను కూడా మరి వాటిని కూడా మాయం చేసేసినటువంటి వ్యక్తి, కోత పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే ఆ రకంగా ఎన్ని రకాల కటింగ్లో చూడండి, ప్రతి బిడ్డకి లేదు.
అదేవిధంగా ఇస్తానన్న అమౌంట్లు తగ్గించేయటం, మళ్ళీ రకరకాలుగా కోతలు పెట్టడం. అదేవిధంగా విద్యార్థుల సంఖ్య కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఏ రాష్ట్రంలో అయినా ఏ ప్రభుత్వం అయినా సరే ఒక సంవత్సరం ఒక పథకం ఇచ్చినప్పుడు వచ్చే సంవత్సరం ఇంకా మెరుగ్గా ఇంకా ఎక్కువ మందికి ఇద్దామని చూస్తారు. జగన్మోహన్ రెడ్డి యొక్క నిర్వాహకం చూడండి. మొదటి సంవత్సరం ఆయన ఇచ్చింది విద్యా అమ్మఒడి కింద 42.8 లక్షలు. రెండో సంవత్సరం కొద్దిగా పెంచాడు 44.48 లక్షలకి. మూడో సంవత్సరం 2022కి వచ్చేసరికి దాన్ని మళ్ళీ అమాంతం 43.96 లక్షలకి విద్యార్థుల సంఖ్యను తగ్గించేశాడు. అంటే దాదాపుగా ఒక 52,500 మంది, 52,463 మంది. రెండో సంవత్సరానికి మూడో సంవత్సరానికి ఒక 53,000 మంది కోత ఇస్తాడు. 2023 43.96 లక్షలు కాస్త 42.61 లక్షలకు పడిపోయింది. అంటే మళ్ళీ 1,34,000 మంది విద్యార్థులకి కోత పెట్టేశాడు. ఏమైనా జగన్ రెడ్డి, ఇదేనా నువ్వు చేసినటువంటి ఘనకార్యం? 2021లో 44,48,000 మందికి నువ్వు ఆ రోజున అమ్మఒడి ఇస్తే మూడో సంవత్సరానికి వచ్చేసరికి దాదాపుగా 53,000 మందికి దేనికి కోత పెట్టావు? 43.96 లక్షలకి తగ్గించావా లేదా? నాలుగో సంవత్సరం వచ్చేసరికి 2023లో మళ్ళీ 1,30,000 మంది విద్యార్థులకు కోత పెట్టి 42.61 లక్షలకే మళ్ళీ దాన్ని కోత పెట్టావా లేదా? ఇదేనా నువ్వు న్యాయం చేయటం? రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులకి విద్యార్థులకి నేను మీ మేనమామ, అబ్బా సిగ్గుండాలా నీకు? ఆ రోజున నిన్ను కంసమామ అన్నారు, అందుకే ఈ రకంగా కోతలు పెట్టినందుకే నిన్ను కంసమామ అన్నారు, ఊరికనే అనలా. కానీ ఇవాళ ఈ రకంగా నిధులు ఇస్తానన్నటువంటి నిధులు ఇవ్వలేదు. నువ్వు ఇచ్చిన హామీ ప్రకారం 5 సంవత్సరాల్లో 50,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా 24,000 కోట్లకి చేతులు దులుపుకున్నావు. 26,000 కోట్ల రూపాయలు ఎగనామం పెట్టావు. ప్రతి సంవత్సరం కూడా మళ్ళీ కోతేసుకుంటూ వచ్చావు. విద్యార్థుల సంఖ్యని ఈ రకంగా తగ్గించుకుంటూ వచ్చావు ఇవాళ. కానీ chandrababu naidu గారి ప్రభుత్వం ఇవాళ మేము చేస్తున్నది ఒక్కసారి కనుక మీరు చూసినట్లయితే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి తాను చివరిసారిగా అమ్మఒడి ఇచ్చినప్పుడు ఆయన ఎంతమంది విద్యార్థులకు ఇచ్చాడు, ఇవాళ నారా లోకేష్ గారు chandrababu naidu గారి సారథ్యంలో ఎంతమందికి ఇస్తున్నారు కూడా ఒకసారి మనం చూద్దాం.
ప్రతిదీ కూడా గణాంకాలతో సహా ఇవాళ మీకు వివరించాడు కదా, అంతే. అందుకని ఇవాళ జూలై 2023 అంటే చివరిసారిగా జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చినప్పుడు ఆయన ఇచ్చిన విద్యార్థుల సంఖ్య 42.61 లక్షలు. కానీ ఇవాళ మన చంద్రన్న ప్రభుత్వం నారా లోకేష్ గారి సారథ్యంలో 2025 జూన్ ఇవాళ మేము ఎంతమంది విద్యార్థులకు ఇస్తున్నాం? 67.27 లక్షలు. అంటే ఒక్కసారిగా 24.65 లక్షల మంది విద్యార్థులకి అదనంగా ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిందంతా కేవలం 42,67,000 మందికి. కానీ ఇవాళ నారా లోకేష్ గారు చంద్రన్న సారథ్యంలో ఇస్తున్నది ఎంతమందికి? 67,27,000 మందికి. ఎంతమందికి అదనంగా ఇస్తా ఉన్నారు? 24,00,065 మంది విద్యార్థులకి అదనంగా ఇస్తా ఉన్నారు. ఇంతమంది విద్యార్థులు గతంలో మోసపోతే, కంసమామైనటువంటి జగన్ రెడ్డి చేతిలో మోసపోతే ఇవాళ ఇంతమంది బిడ్డలకి మేము న్యాయం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా డబ్బుల పరంగా కూడా చూద్దాం మనం. డబ్బుల పరంగా ఎంత అదనంగా ఇవాళ chandrababu గారి ప్రభుత్వం ఇస్తా ఉందో అది కూడా చూద్దాం. జగన్మోహన్ రెడ్డి చివరి సంవత్సరం చివరి విడత అమ్మఒడి ఇచ్చినప్పుడు ఆయన ఇచ్చింది ఎంతండి? కేవలం 6,393 కోట్లు. మళ్ళీ దానిలో 853 కోట్లు కటింగ్ పెట్టి 5,540 కోట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి 2023లో. కానీ ఇవాళ మన చంద్రన్న ప్రభుత్వం 2025లో తల్లికి వందనం పేరుతో ఇవాళ ఇస్తున్న అమౌంట్ ఎంత? 10,090 కోట్లు మనం జియో విడుదల చేసి దానిలో స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి 1,345 కోట్లు. ఇది జిల్లా కలెక్టర్ల అకౌంట్లు, అది కూడా చెప్తా నేను. 8,745 కోట్ల రూపాయలు మనం నేరుగా మరి తల్లుల ఖాతాల్లో మనం జమ చేయటం జరిగింది. మీరు ఆ రకంగా మీరు చూసినట్లయితే ఏదైతే మనం అదనంగా ఈ డబ్బులు ఇస్తా ఉన్నామో మీరు ఒక్కసారి గమనించండి. 5,540 కోట్ల నుంచి అమాంతం 8,745 కోట్ల రూపాయలకు పెరిగింది. అంటే మనం అదనంగా 3,205 కోట్ల రూపాయలు, 3,205 కోట్ల రూపాయలు అదనంగా ఇవాళ తల్లికి వందనం పేరుతో తల్లుల ఖాతాల్లో జమ చేయటం జరిగింది. అంటే ఎట్ ఏ టైం 58%, 58% ఇంక్రీజ్ చేసి 58% ఎక్స్పెండిచర్ ఇంక్రీజ్ చేసి జగన్మోహన్ రెడ్డి చివరిసారిగా ఇచ్చింది ఎంత? 5,540 కోట్లు. ఇవాళ మనం ఇస్తున్నది 8,745 కోట్లు. ఒక్కసారిగా 3,205 కోట్లు పెంచాం జగన్ రెడ్డి. నీలాగా సంవత్సరం సంవత్సరం కట్టింగులు పెట్టలా. ఇందాక చెప్పే కదా, నువ్వు ప్రతి సంవత్సరం కోత వేయటమే కదయా. ఒక సంవత్సరం ఇస్తే రెండో సంవత్సరం కట్టింగే. కానీ ఇవాళ నీలాగా కోతలు వేయటం మాకు చేత కాదయ్యా, మోసం చేయటం మాకు చేత కాదు. అందుకనే 58% పెంచి 3,205 కోట్ల రూపాయలు అదనంగా ఇచ్చి 8,745 కోట్ల రూపాయలు ఇవాళ తల్లుల ఖాతాల్లో దాదాపుగా 67.27 లక్షల మంది విద్యార్థులకి బెనిఫిట్ జరిగే విధంగా, లబ్ధి చేకూరే విధంగా ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇస్తా ఉంటే సిగ్గు లేకుండా ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఏమై అర్థమైందా లెక్క? ఇవాళ పేటీఎం డాగ్స్ మాట్లాడుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో. ఈ లెక్కకి మీరు జవాబు చెప్పగలరా? మీ నాయకుడు Jagan Reddy what Paytm batch ఇచ్చిందంతా చివరిసారిగా 5,540 కోట్లు. ఇవాళ మా లోకేష్ బాబు chandrababu గారి సారథ్యంలో ఇస్తున్నది ఎంత, ఇచ్చింది ఎంత? 8,745 కోట్లు. ఎంత అదనంగా ఇచ్చాం? 3,205 కోట్లు, 58%. మీరు చివరిసారిగా అమ్మఒడి ఎంతమందికి ఇచ్చారు? 42.6 లక్షల మందికి. ఇవాళ మా లోకేష్ బాబు 67.27 లక్షల మందికి, ఒక్కసారిగా 24,65,000 మంది విద్యార్థులకు అదనంగా ఇస్తా ఉన్నారయ్యా. 3,205 కోట్ల రూపాయలు అదనంగా ఇస్తా ఉన్నారయ్యా. ఇంకా మీరు మాట్లాడతారా? మీరు ఇచ్చింది 5 సంవత్సరాల కాలంలో. ఇంకొక లెక్క కూడా చూద్దాం. ఇవాళ అన్ని లెక్కలు తేల్చడానికే ఇవాళ మీడియా ముందుకు రావటం జరిగింది. మీరు 5 సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చింది 23,877 కోట్లు మీరు ఇచ్చింది. అంటే 5 సంవత్సరాల్లో మీరు లెక్కేస్తే, 5 సంవత్సరాల యావరేజ్ కనుక మీరు తీస్తే కేవలం 4,775 కోట్లు యావరేజ్న మీరు ఇచ్చింది అంతే కదా. 23,877 కోట్లు మీరు ఖాతాల్లో వేసింది. అంటే యావరేజు డివైడెడ్ బై 5 చేయండి, డివైడెడ్ బై 5 చేస్తే 4,775 కోట్లు. కానీ ఇవాళ మేమిస్తున్నది ఎంత? మీ ఇయర్లీ యావరేజ్ ఓన్లీ 4,775 క్రోర్స్. కానీ ఇవాళ లోకేష్ బాబు గారు తల్లుల ఖాతాలో వేసింది ఎంత? 8,745 క్రోర్స్. అంటే ఎంత అదనంగా ఇస్తా ఉన్నారు? దాదాపుగా 83%.
83% అదనంగా నిధులు ఇవ్వటం జరిగిందయ్యా. ఇట్లా పూర్తి సమాచారం ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోండి. 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి ఏం చెప్పారు? ప్రతి బిడ్డకి ఇస్తామన్నారు. తర్వాత మాట మార్చారు, కోతలు పెట్టారు. వాళ్ళు ఆ రోజున ఇచ్చిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం 10,000 కోట్ల రూపాయలు అమ్మఒడి పథకం పేరుతో తల్లుల ఖాతాల్లో జమ చేయాలి. కానీ వాళ్ళు 5 సంవత్సరాల కాలంలో మొత్తం జమ చేసింది కేవలం 23,877 కోట్లు. అంటే దాదాపుగా 26,000 కోట్ల రూపాయలకి ఎగనామం పెట్టినటువంటి మనుషులకి ఇవాళ అసలు మాట్లాడే అర్హత ఉందా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల గురించి మాట్లాడే అర్హత ఉందా? నువ్వు 50,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి జగన్ రెడ్డి. నువ్వు ఇచ్చింది 23,877 కోట్లు. 26,000 కోట్లకి ఎగనామం పెట్టి తల్లుల ఖాతాలకి ఇవ్వకుండా, తల్లులకి ఇవ్వకుండా, బిడ్డలకి ఇవ్వకుండా నువ్వు ఇవాళ నిస్సిగ్గుగా మాట్లాడతావా? చెప్పవా సమాధానం దీనికి? అందుకే కదా నీకు 151 నుంచి 11 స్థానాలకు నిన్ను కుదేసింది. దాదాపుగా 25 లక్షల మంది బిడ్డల నోట్లో మట్టి కొట్టి వాళ్ళను వాళ్ళ చదువుకు దూరం చేసి ఇవాళ నువ్వు మాట్లాడతావు తల్లికి వందనం గురించి. ఏంటా లోకేష్ గారు చేసినటువంటి తప్పు? 25 లక్షల మంది బిడ్డలకు అదనంగా లబ్ధి చేకూర్చడం తప్ప, లేదంటే 83% నిధులు అదనంగా ఈ పథకానికి నీ అమ్మఒడి యావరేజ్తో పోలిస్తే ఇవాళ 83% అదనంగా మేము నిధులు ఇస్తా ఉన్నాం తల్లికి వందనం పథకం పేరుతో. అది మేము చేసింది తప్ప. నువ్వు ఇచ్చింది చివరిసారిగా 5,540 కోట్లు కాదా? నువ్వు ఇచ్చింది ఇంతే కదా జగన్ రెడ్డి. ఇవాళ మేము ఇస్తున్నది 8,745 కోట్లు మేము ఖాతాల్లో వేసామా లేదా? అదేవిధంగా ఇవాళ ఏదైతే 1,345 కోట్లు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరుతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఆర్డర్ ఇచ్చారో దానికి సంబంధించి కూడా ఎవరైనా సరే జీవో నెంబర్ 27 చూడండి, పబ్లిక్ డొమైన్లో ఉంది. మేమేం జీవోలు దాచుకోం, మీలాగా దొంగల్లాగా జీవోల్ని దాచుకునేటటువంటి అవసరం మాకు లేదు జగన్ రెడ్డి. నువ్వు దొంగవు కాబట్టే గతంలో జీవోలు ఎవరికి కనపడకుండా చేసావు. మేము నీతిగా నిజాయితీగా ఉంటాం కాబట్టి జీవోలన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో ఉంటే ఇదిగో జీవోలు చూపించి మాట్లాడతాం. ఇవాళ ఎవరైనా రాష్ట్ర ప్రజలు మీరు చూడండి, GO number 27 dated 12/6/2025. దీనిలో మీరు చూసినట్లయితే the said deducted amount of 2,000 will be credited to the relevant account under the control of the district collector.
ఏదైతే 2000 రూపాయలు అమౌంట్ ఏదైతే ఉందో, ఇవాళ 1345 కోట్ల రూపాయలు ఏదైతే దేనిపైన అయితే వీళ్ళు బురద జల్లుతూ ఉన్నారో ఆ అమౌంట్ అంతా కూడా the amount will be credited to the relevant account under the control of the district collector. జీవోలో క్లియర్గా ఉంది. పాఠశాలల అభివృద్ధి కోసం ఆ అమౌంట్ ఏదైతే 1300 కోట్ల రూపాయల చిల్లర అమౌంట్ ఏదైతే ఉందో జిల్లా కలెక్టర్ల ఖాతాలో వేస్తాం. మీలాగా ఏదో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల అకౌంట్లో వేస్తాం, అలా వేస్తాం, ఇలా వేస్తాం అని చెప్పి 2000 కోట్ల రూపాయలు పక్కదారి పట్టించలా. నిజాయితీగా జీవోలో పెట్టామయ్యా. కానీ నువ్వు గతంలో ఇచ్చినటువంటి జీవోలేంటి? ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ నిధులతో అమ్మఒడి అమలు చేయాలంట. కొద్దిగానా సిగ్గుందా నీకు? అందుకని ఆ రోజు అన్నారు కదా, నాన్న బుడ్డి అమ్మ ఒడి అని చెప్పి ఆ రోజున ప్రజలు పెద్ద ఎత్తున చర్చించుకున్నారు. అమ్మ ఒడికి వచ్చే డబ్బులు నాన్న బుడ్డికే సరిపోతాయని చెప్పి. నువ్వు ఇచ్చినటువంటి జీవోలో కూడా నిస్సిగ్గుగా ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ మనం లిక్కర్ అమాంతం పెంచాం కదా, ఇష్టానుసారం తాగిస్తున్నాం కదా, ఆ డబ్బుల నుంచి కొంత ఇటేసండి ఆ చిల్లరా, అది నీ కాన్సెప్ట్. నువ్వు ఇన్ని ఘనకార్యాలు నువ్వు చేసి ఇవాళ ఇన్ని లక్షల మందికి మేము లబ్ధి చేకూరుస్తూ ఉంటే నువ్వు మాట్లాడతావు. ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి 14.55 లక్షల మంది తల్లులు ఇవాళ చిరునవ్వులు చిందిస్తా ఉన్నారయ్యా. ముగ్గురు బిడ్డలు ఉన్నటువంటి 2.10 లక్షల తల్లులు ఇవాళ పండగ చేసుకుంటా ఉన్నారు. నలుగురు పిల్లలు ఉన్నటువంటి 20,000 మంది తల్లులు ఇవాళ ఆనందం పట్టలేకుండా ఉన్నారు. ఇవాళ ఇంతమంది తల్లుల్ని నువ్వు క్షోభ పెట్టావు కదా. గతంలో 14.5 లక్షల మంది ఇద్దరు బిడ్డలు ఉన్నటువంటి తల్లులు ఏడ్చేవాళ్ళయ్యా. ఒక బిడ్డకు వచ్చి ఒక బిడ్డకు రాక ఏ బిడ్డని నేను బడికి పంపించాలి, ఏ బిడ్డకి నేను అన్యాయం చేయాలని వాళ్ళ సతమతం అయిపోయేవాళ్ళు. ముగ్గురు బిడ్డలు ఉన్నటువంటి 2,10,000 మంది తల్లులు అదే పరిస్థితి. కానీ ఇవాళ చూడు, ఇవాళ ప్రతి తల్లి పండగ చేసుకుంటున్నారు. అయ్యా ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి డబ్బులు వచ్చాయా ఖాతాలోకి. మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం తల్లులందరికీ వందనాలు తెలియజేసే విధంగా తల్లికి వందనం పేరుతో ఇంతమంది తల్లుల నోట్లో ఇవాళ ఆనందానికి కారకులయ్యారు. ఇంతమంది బిడ్డలు ఇవాళ ఎంతో ఆనందంగా బడికి వెళతా ఉన్నారు. ఒక్కసారి మీరు చూసినట్లయితే అనేక మంది బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డలు, దాదాపుగా మరి ఎస్సీల సంఖ్య చూసినట్లయితే దాదాపుగా 11,75,000 మంది ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీ కార్పొరేషన్ 4,26,330 మంది, అదేవిధంగా బీసీలు బీసీలు అయితే బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ ఒక్కొక్క కేటగిరీ కింద బీసీఏ కింద 10,29,000 మంది, బీసీబీ 6,75,000, బీసీసీ 12,761, బీసీడీ 8,62,000, ఇట్లా ఎస్సీ, ఎస్టీ, బీసీలు పెద్ద ఎత్తున మైనారిటీస్ పెద్ద ఎత్తున ఇంతమంది బిడ్డలు, 67 లక్షల మంది బిడ్డలు ఇవాళ ఇంత లబ్ధి చేకూరుస్తూ ఉంటే నీకంటే అంత బ్రహ్మాండంగా అంత అదనంగా నిధులు కేటాయించి అంతమంది బిడ్డలకి మేము మంచి చేస్తూ ఉంటే ఇవాళ నీకు కడుపు మంట. ప్రజలు సంతోషంగా ఉంటే నువ్వు పట్టలేవు జగన్ రెడ్డి, అది తెలుసు అందరికీ. అందుకనే కదా మిమ్మల్ని సైకో జగన్ అంటారు. ఇవాళ నిజంగా నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర కనుక నువ్వు పోషించుంటే ఇవాళ నువ్వు అభినందించుండేవాడు ప్రభుత్వాన్ని. ఎస్, మీరు ఇంకా మెరుగ్గా చేస్తూ ఉన్నారు, ఇంకా బాగా చేయండి, ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా మేము అభినందిస్తూ ఉన్నామని చెప్పి హుందాగా ప్రవర్తించాడు. కానీ అది నీకు ఆ హుందాతనం అనేది నీ డిఎన్ఏలోనే లేదు కదా, నీ డిఎన్ఏలోనే లేదు ఆ హుందాతనం అనేది. ఆ హుందాతనం లేకపోగా ఎదురు ఈ రకమైనటువంటి బురద జల్లే కార్యక్రమం. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి ఈ వాస్తవాలు అర్థం చేసుకోండి. 2019లో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి భార్య ఆవిడేం చెప్పింది, ఇంటింటికి వెళ్ళి చెప్పిన మాట ప్రకారం వాళ్ళు ఎంత ఇవ్వాలి, దాదాపు 50,000 కోట్లు. ఇచ్చింది ఎంత, సుమారుగా 24,000 కోట్లు. 26,000 కోట్ల రూపాయలకి మోసం చేశారు. అదేవిధంగా బిడ్డల సంఖ్యని కుదించుకుంటూ వచ్చారు, అన్ని కోతలే, ఇచ్చే డబ్బులు తగ్గించుకుంటూ వచ్చారు సంవత్సరానికి సంవత్సరం. ఆ లెక్కలన్నీ చెప్పాను. బిడ్డల్ని కూడా, బిడ్డల సంఖ్యను కూడా కుదించుకుంటూ వచ్చారు. ఆ రకంగా తల్లుల్ని దగా చేస్తే ఇవాళ నారా లోకేష్ గారు అమాంతంగా నిధుల్ని వాళ్ళు ఇచ్చినటువంటి యావరేజ్ కంటే 83% అదనంగా నిధులు కేటాయించి న్యాయం చేస్తూ ఉన్నారు. దాదాపుగా మరి 24 లక్షల మంది బిడ్డలు మరి ఎవరైతే ఉన్నారో దాదాపుగా 24,65,000 మంది బిడ్డలకు అదనంగా లబ్ధి చేకూరుస్తున్నారు. కాబట్టి ఈ వాస్తవాలన్నీ కూడా గణాంకాలతో సహా మీ ముందు పెట్టాం. అదేవిధంగా వాళ్ళు ఏదైతే బురద జల్లారో ఇప్పటికే వాళ్ళ అసలు రంగు బయటపడిపోయింది. నిజంగా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే చూపించాలి కదా, లోకేష్ గారు సవాల్ స్వీకరించాలి కదా. పిల్లుల్లాగా పిరికి పందల్లాగా తోక ముడిచి పారిపోయారు ఇవాళ. So be ready. ఇవాళ పొద్దునే లోకేష్ బాబు అన్నారు, గెట్ రెడీ ఉంది, you have in front crocodiles festival అంటారు కదా, మీకుంది. నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి ప్రజల్ని మళ్ళీ తిరిగి మభ్యపెట్టే ప్రయత్నం చేసినందుకు చట్టపరమైనటువంటి చర్యలకు మీరు సిద్ధంగా ఉండండి.
ఇదే విధంగా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకుంటూ ఇవాళ ప్రజా సంక్షేమం కోసం పాటు పడుతూనే ఉంటుంది chandrababu naidu గారి ప్రభుత్వం. రాబోయే రోజుల్లో నారా లోకేష్ గారి సారథ్యంలో పాఠశాలల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలను కూడా ఇంకా పెంచుతాం, ఇంకా మెరుగ్గా మరి మన విద్యాలయాలన్నింటినీ కూడా తీర్చిదిద్దుతాం. ఇవాళ కార్పొరేట్ స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్తో సరిసమానంగా ఇవాళ మన స్కూల్స్ అన్నింటినీ కూడా డెవలప్ చేసేటటువంటి కార్యక్రమానికి లోకేష్ గారు ఇప్పటికే శ్రీకారం చుట్టారు. అదే పందాన్ని కొనసాగించుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ వాస్తవాలు అందరూ కూడా గ్రహించాలని చెప్తూ బులుగు సైకోలకి, పేటీఎం బ్యాచ్కి మళ్ళీ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఈ లెక్కల్ని కాదనే దమ్ము ఎవరికైనా ఉందా? ఏదో కొంత చిల్లర ఇసిరేసి ఈ మధ్య ఎవడెవడన్నా తెస్తా ఉన్నారు కదా తప్పుడు లెక్కలు రాసి చూపించడానికి. ఈ లెక్కలకి జవాబు చెప్పండి మీకు దమ్ముంటే.